కాంగ్రెస్ పార్టీలోకి పోయిందంటున్నాడు. కానీ ఇదే వేదిక మీద, ఈ వేదిక నుండి మీ సవాల్ చేస్తున్నాం. మా మల్లికుదుర్లలో మల్లన్న దేవుడు ఉన్నాడు, ఆ గుట్ట మీద గుండం ఉన్నది, ఆ గుండంలో ప్రమాణం చేసి చెప్తావా? నువ్వు నీ బిడ్డ గురించి పోయినవా లేకపోతే అభివృద్ధి గురించి పోయినవా? ఇది చెప్పగలుగుతావా? నువ్వు ఒకవేళ నువ్వు ప్రమాణం చేసి నా బిడ్డ గురించి పోలేదు, అభివృద్ధి గురించి పోయినా నువ్వు ప్రమాణం చేస్తే మేమందరం నీ కోట్లేస్తాం. లేదు ఈ నియోజకవర్గ ప్రజలందరినీ నేను నమ్మించిన, మీ కాళ్ళు మొక్కినా, మీ చేతులు పట్టుకున్నా, మీకు మీ ద్వారా ఓట్లేస్తే నేను అసెంబ్లీలో అడుగు పెట్టినా, మిమ్మల్ని మోసం చేసినా అని చెప్పి నువ్వు నియోజకవర్గంలో నువ్వు మా ప్రజలందరికీ క్షమాపణ చెప్తాం. Bye bye Kadiyam, bye bye Kadiyam, bye bye Kadiyam. చివరిగా మరి కడియం శ్రీహరి గారు 2-3 ఇంటర్వ్యూలు వారి చూశాను నేను. వారు ఏమంటున్నారంటే అత్యంత ముఖ్యమైన విషయము, ఈ దేశంలో జరుగుతున్న దళితుల మీద దాడులకు సంబంధించి ఆ దాడులను అడ్డుకోవాలనే నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయినాను అంటున్నాడు. ఇది నిజమా? ఇది నిజమా? 1994 నుంచి ఈ రోజు వరకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎంతో మంది దళితుల మీద దాడులు జరిగితే ఒక్క రోజన్న కడియం శ్రీహరి ప్రెస్ మీట్ పెట్టి ఖండించిండా? ఒక్కరోజు ఖండించలేదు, ఒక్కరోజు ఖండించలేదు. మరి ఇదే కడియం శ్రీహరి గారు మంత్రిగా ఉన్నప్పుడు పక్కన జఫర్గడ్డ మండలంలో పోతే సర్పంచ్ చనిపోతే ఆ కుటుంబానికి నేను ఉపాధి కల్పిస్తాను, ఉద్యోగాన్ని ఇస్తాను, ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ఇప్పటి వరకు 22 సంవత్సరాలుగా ఆ కుటుంబాన్ని వంచించింది కడియం శ్రీహరి. ఈయనకు దళితుల మీద ప్రేమ ఉన్నట్ట? ఈయనకు దళితుల మీద ప్రేమ ఉన్నట్ట? ఒకవేళ కడియం శ్రీహరికి దళితుల మీద ప్రేమ ఉండేది ఉంటే ఈ ఎస్సీ నియోజకవర్గంలో అత్యధికంగా దళితులు ఆయనను ప్రేమించి ఆదరించి ఓట్లేస్తే ఈ ప్రజలకు కాపలదారుగా ఉండాల్సిన కడియం శ్రీహరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి కిరాకి వేయండు. ఆయన ఎంతకు కిరాకి వేయండు అని మనం అడుగుతున్నాం ఈరోజు. ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తాం. ఇందాక మన సోంపల్లి కరుణాకర్ గారు చెప్పిళ్ళు, అభివృద్ధి విషయంలో డాక్టర్ రాజన్న గారు పల్లా మొన్న అన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు కడియం శ్రీహరిని ఎవరు గెలిపించాలి అంటున్నారు. ఇదే వేదిక మీద ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు, రాజన్న గారు ఉన్నారు. మీ వేదిక మీద ఉన్న అందరం సాక్ష్యం. పల్లా రాజేశ్వర రెడ్డి గారు, రాజన్న గారు, మీరిద్దరు తలుచుకుంటే నేను గెలుస్తా, దయచేసి మీకు దండం పెడుతున్నా, నన్ను గెలిపించిన అన్నాడు. ఆ విధంగా బతులు అన్నప్పుడు మేమందరం సాక్ష్యం. ఇంత విధంగా మీరిద్దరు గెలిపిస్తే మనం అందరం ఓట్లేస్తే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలోకి వేయండు. ఆయన తొత్తులు ఊర్లలో కొంతమంది తిరుగుతున్నారు. కరువు పని కాడికి చాలా మంది దగ్గరికి వస్తున్నారు. కరువు పని కాడికి పోయి మాకు ఓట్లు వేయమని అడుగుతున్నారు. అరే భయ్, నిన్ననే నువ్వు కారు గుర్తు మీద ఓటేసి కారు గుర్తుకు ఓటేయమన్నావు, ఇవాళ చేయి గుర్తుకు ఓటేయమని ప్రజలు నిలదీస్తున్నారు. ఎక్కడికక్కడ కడియం శ్రీహరి తొత్తులను మనం నిలదీసి, ఇగో మారేపల్లి సుధీర్ కుమార్ సార్ గారు ఉన్నారు, వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఈయన ఎవరో కాదు, కడియం శ్రీహరికి ఇంటర్మీడియట్ లో స్టూడెంట్.
ఈ సారు కడియం శ్రీహరి పాఠాలు చెప్పినప్పుడు మరి సారు స్టూడెంట్, మరి సారుకు గురుదక్షిణ ఇయ్యాలి కదా, ఇయ్యాలా వద్దా? మరి ఒక గురువు ఎప్పుడు పొంగిపోతాడు, ఒక గురువు ఎప్పుడు సంబరపడతాడంటే తన శిష్యుడు ఉన్నత స్థితిలోకి ఎదిగినప్పుడు గురువు సంబరపడతాడు. మరి ఈ సారు మనం గెలిపించుకొని కడియం శ్రీహరి బుద్ధి చెప్పాలి కదా. దయచేసి మనం ఈ సారు హన్మకొండలో ఉంటాడు, హన్మకొండలో ఉంటే మనం సార్ దగ్గరికి అర్ధ గంటలో పోవచ్చు. కానీ కడియం కావ్య ఇక్కడ బిడ్డ కాదు, ఆమె దగ్గర పోవాలంటే గుంటూరు పోవాలి. మనం గుంటూరు పోతామా? గుంటూరు పోతామా? గుంటూరు పోలేం. కాబట్టి హన్మకొండకైతే అర్ధ గంటలో పోతాం. కాబట్టి ఈ సార్కు మనం ఓటేసి గెలిపించి మనం వేలేరు ధర్మసార్ సత్తా చూపియాలి. స్టేషన్ ఘన్పూర్ లో అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని కోరుకుంటూ.